నీకు అన్నిటికంటే నీ హృదయంలో ఉండవలసింది, నేను పిలిస్తే ఇప్పుడు పరలోక రాజ్యం వెళ్ళిపోతా అని చెప్పగలిగే ఆ ఆత్మీయ స్థితి ఉండాలి. ఎవరికి ఉంటుందంటే చిత్తము చేసే వాళ్ళకు ఉంటుంది. ఈ గ్రంథపు చుట్టూలో ఉన్న ప్రకారం జీవించే వాళ్ళకు ఉంటుంది ఆ కాన్ఫిడెన్స్. డాబా కట్టుకున్నాను, ఒక కారు కొనుక్కున్నాను, పిల్లల పెళ్లిళ్ళు జరుగుతున్నాయి, కాస్త నిలవలోకి వచ్చాను, ఇక నాకేంటి అనిపిస్తుంది. అవన్నీ మన పరలోకం తీసుకెళ్ళవు. నా హృదయం ప్రభుతో ఉంది, పైనున్న దేవుడి దగ్గర నమ్మిక కలుగుతుంది. దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడు, ఆ పట్టణం నా కొరకు ఎదురు చూస్తుంది, నేను వెళ్ళిపోతాననే నమ్మకం ఉంది అన్న వాళ్ళు ప్రశాంతంగా బతుకు. అది లేనప్పుడు జీవితం అంతా వ్యర్థమైపోతుంది. అందుకే అన్నాడు, ప్రభువా ప్రభువా అని పిలవటం నేర్చుకోబాక, ఆ ప్రభు యొక్క మాట నెరవేర్చడం నేర్చుకుంటే ఆ చిత్తం నిన్ను పరలోక రాజ్యములో ఉంచుతుంది. అసలు పరలోక రాజ్యం మర్చిపోతున్నారు మనుషులు. అసలు మన గమ్యం ఏంటి? యేసుక్రీస్తు మన పిలిచింది ఎందుకు? మన ఆత్మ యుగ యుగాలు ఆయనతో ఉండాలి, నరకములోకి వెళ్ళకూడదు, అగ్నిలో కాల్చబడకూడదు. అందుకే ఈ ఆరాధనలు, ఆ వాక్యాల చేత, ఆ తండ్రి చిత్త ప్రకారమైన వాక్యాల చేత మనల్ని అలా తెప్పరిల్ల చేసి మన మనస్సుని పైకెత్తడానికి దేవుడు పిలిచాడు. వస్తా ఉంటాయండి కుటుంబ జీవితంలో సమస్యలు వస్తాయి, వ్యాధులు వస్తాయి, కరువులు వస్తాయి, ఈ లోకంలో ఉన్నంత వరకు వస్తాయి. ఎన్నొచ్చినా తండ్రి చిత్తము చేసేవాడు నేను, వీటన్నిటిలో గనక నా ప్రాణం ఆగిపోతే నేను ప్రభు దగ్గరికి వెళ్ళిపోతా, ఇవన్నీ నాకెందుకు, నేను ఆయనతో ఉంటా అనే గొప్ప ఆనందం మనిషి జీవితాన్ని నడిపించాలి ఈ లోకం. మనుషులకు కాదు, దేవునికి మనము లోబడాలి, దేవుని మాటే చెయ్యాలి. అలా చేస్తేనే ధన్యులవుతారు. వద్దన్నా విస్తారముగా మిగిలిపోయే దీవెనలు పరిశుద్ధాత్ముడు మీకు అనుగ్రహిస్తాడు. నిరంతరము నిలుస్తారు మీరు, మీ కుటుంబాలు. ఎన్ని గాలివానలు వచ్చినా, ఎన్ని కరోనాలు వచ్చినా ఆయన కృపతో కాపాడుతాడు, నిలబెడతాడు, కొట్టుకుపోకుండా. తండ్రి రాజ్యములో మనం నిలిచి ఉంటాం ఆయన చిత్తం చేసేవారు. కనుక ఈ లోక సంబంధమైన మనుషుల నిందలకు, అవమానాలకు, సమస్యలకు మీరు కృంగిపోవద్దు, సంతోషంగా ఉండండి. నేను దేవుడి చిత్తం చేసే భాగ్యం దొరికిందని, అనేకుల కంటే దేవునిని ఆత్మీయంగా ఆరాధించుకుని ఆయన చిత్తం నాకు ఇచ్చాడని కృతజ్ఞతతో స్తుతించుకుంటూ సంతోషంగా సాగండి. ప్రభువు మీరు లోబడుతున్న స్థితిని బట్టి, మీరు నెరవేరుస్తున్న స్థితిని బట్టి ఆశీర్వదించి ఆయన రాజ్యములో చేర్చునుగాక.